లగచర్ల విషయం గురించి ఎప్పటికప్పుడు మాకు వచ్చిన ఇన్వెస్టిగేషన్ల అప్డేట్స్ ఎప్పటికప్పుడు చెప్తూ ఉన్నాం. రకరకాల పిటిషన్లు హానరబుల్ గౌరవ కోర్టుల్లో నమోదైపోయి నమోదయ్యి ఉన్నాయి. సో ఒక్కొక్క ఆర్డర్ వస్తుంది, కస్టడీ పిటిషన్స్ ఇవన్నీ కూడా. తదుపరి ఏ రోజుకు ఆ రోజు ఎంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది, తదుపరి ఇన్వెస్టిగేషన్లో కోర్స్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉంటుంది అనేది ఎప్పటికప్పుడు మేము అప్డేట్ ఇస్తున్నాం. సో ఊహాగానాలు వాళ్ళు ఎలా చేశారు, ఇలా ఆరోపణలు అన్నీ మీరే చెప్తున్నారు కదా, పలానా పార్టీ వాళ్ళు లేకపోతే వేరే వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు, ఆ ఆరోపణలే, నిజాలు కావు. అది కాదండి, ఇప్పుడు ఫస్ట్ రోజున కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది, పదహారు మందిని అరెస్ట్ చేయడం జరిగింది, మిగతా ముప్పై ఐదు మందిని వదిలివేయడం జరిగింది. ఈవెన్ అక్కడ ఉన్నా కూడా వీడియోల్లో వదిలివేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ బాడీ లాంగ్వేజ్లో వాళ్ళు కలెక్టర్ గారిని కానీ వారి సిబ్బందిని కానీ మిగతా వాళ్ళని కడా సెక్రటరీని కానీ కొట్టే ఆ యాటిట్యూడ్ వాళ్ళ కనపడాల కాబట్టి చాలామందిని వదిలిపెట్టేసాం. ఎంక్వైరీ చూసాం అంతా. ఎవరైతే దాంట్లో పార్టిసిపేట్ చేసి కాన్స్పిరసీలో పాల్గొన్నారో వాళ్ళని మేము పెట్టడం జరిగింది. వాళ్ళు ఎవరిని ఎవరైతే డైరెక్ట్గా పార్టిసిపేట్ చేసిన వాళ్ళనే మేము ఎవరు కొట్టలేదు, లేకపోతే హెరాస్మెంట్ చేయలేదు. వాళ్ళు నిజంగా చేస్తుంటే ఆ రోజు రిమాండ్ రిపోర్ట్లోనే హానరబుల్ మేజిస్ట్రేట్ ముందే వాళ్ళు చెప్పేవాళ్ళు. ఎవరు చెప్పలేదు ఇట్లా పోలీసులు ఇట్లా మా మీద దౌర్జన్యం చేశారని. That incident was a very very sensitive, very very ఒక డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ని అంత దారుణంగా with in no time attack చేసినప్పుడు ఇమీడియట్గా మేము అరెస్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. అది కూడా టెక్నికల్ ఎవిడెన్స్తో అన్నీ కూడా. మిగతాది మేము ఏదైతే కొట్టారని మిగతా సంబంధం లేని వాళ్ళని, ల్యాండ్ లేని వాళ్ళని వాళ్ళు ఎందుకు కొడతారండి? మిగతా వాళ్ళని ఎందుకు కొట్టాలి అసలు? అసలు దాంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళనే మేము అరెస్ట్ చేసాం, కొంతమంది పారిపోయారు, వాళ్ళు పట్టుకుంటున్నాం, టీంలన్నీ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి. అసలు లేడీస్ని మహిళల్ని చేయి చేసుకున్నామని లేకపోతే ఇది చేసుకున్నా కంప్లీట్ అవాస్తవాలండి. పోలీసులు అట్లా ఎట్లా చేయరు. అసలు ఉంటే ఆ ముప్పై ఐదు మందిని తీసుకొచ్చిన వాళ్ళనే అన్నీ వెరిఫై చేసి పంపించేయడం జరిగింది. అది ఇన్వెస్టిగేషన్ అది నిరంతర ప్రక్రియ. ఇంకా దాంట్లో చాలా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఇంకొక ఆరుగురు ఏడుగురు చాలా ఇంపార్టెంట్ వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఈరోజు రేపు దొరికే అవకాశం ఉంది, వాళ్ళని కూడా పట్టుకుంటాం. ఎప్పటికప్పుడు వాళ్ళ నుంచి ఎవిడెన్స్లన్నీ చేస్తున్నాం. ఏదైతే ఇప్పుడు వాళ్ళని ఏదో విలేజ్లో ఏదో దిగ్బంధనం చేసామని, అసలు పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏనాడు లగచర్ల కానీ రోడ్డుబండ తాండాలో కానీ ఎక్కడికో చాలా సంయమనం పాటించాం పోలీసులు, ఇప్పటికి కూడా పాటిస్తూనే ఉన్నాం. ఎవరిని దౌర్జన్యం చేయడం కానీ పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చేయడం అనేది పూర్తిగా అవాస్తవం, బేస్లెస్. సో కొంతమంది వాళ్ళు మోటివేటెడ్గా కొంతమంది చెప్తున్నారు, చెప్పనివ్వండి. అది పెద్ద పెద్ద కమిషన్స్ ఇవన్నీ కూడా రావడం జరిగింది, అన్నీ ఎంక్వైరీ చేస్తున్నారు. సో దాంట్లో ఫ్యాక్ట్స్ అన్నీ బయటకు వస్తాయి. అంతేగాని వాళ్ళు ఏదో అన్నారు వీళ్ళేదో అన్నారని ఆరోపణలు అభియోగాలు అన్నీ కామన్ అయ్యి చేస్తూనే ఉన్నారు. బట్ అల్టిమేట్గా ఫ్యాక్ట్స్ రిమైన్, నిజాలు వాస్తవాలు ఉంటాయి. ఇవేమి కూడా అల్టిమేట్గా నేను చెప్పేది ఏంటంటే ఈ ఏ ఏ మాత్రం ఇటువంటి అభియోగాలు కానీ అవాస్తవ ఆరోపణలు కానీ దర్యాప్తుపై ఎటువంటి ప్రభావం చూపబోవు.